సో బుచ్చారెడ్డి గారు నాకు ఇచ్చిన ఒక సందేశం నేను చెప్పాలనుకుంటున్నది, it's very useful for everybody. నేను బుచ్చారెడ్డి గారిని నేను ఏకాంతంగా ఉన్న రోజుల్లో కలిసిన తర్వాత శాండ్ ఆర్ట్ పర్ఫార్మెన్సెస్ ఇవ్వడం స్టార్ట్ అయింది. పెద్ద పెద్ద వేదికలు, పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్, దాదాపు దేశంలో ఉన్న రకరకాల ప్రదేశాల్లో సెలబ్రిటీస్, ఇట్లాంటి వాళ్ళ మధ్యన నేను ఒక అనామకుడిగా పర్ఫామ్ చేస్తున్నా. రెండోది, నా వెనుక ఏ శక్తి లేదు, ప్యూర్ my intelligence, నా కండక్ట్, నా బిహేవియర్ తప్ప నా దగ్గర ఇప్పటికీ ఏమీ లేదు. సో బుచ్చారెడ్డి గారికి తెలిసింది నేను ఇట్లా పర్ఫామ్ చేస్తున్నట్టు. ఒకసారి నేను వెళ్ళినప్పుడు ఆయన అడిగారు, అదే కొత్త తరహా పర్ఫార్మెన్స్ అంటున్నావు, నా వయసు అయిపోయింది, నేను వచ్చి చూడలేను, నాకు చూపిస్తావా అని అడిగాడు ఆయన. నేను తప్పకుండా సార్ అని ఆయన కోసం నేను ప్రత్యేకంగా ఒక 2-3 పర్ఫార్మెన్సెస్ ఒక మిత్రుడి సహాయం తీసుకుని వీడియో షూట్ చేసి దాన్ని ప్రాపర్ ఎడిటింగ్ చేసి ఎక్కడ బ్రేక్ చేయకుండా, అంటే దాన్ని ఎడిటింగ్ చేయలే, జస్ట్ ఓన్లీ షూట్ చేసి మొత్తం పర్ఫార్మెన్స్ అంతా స్క్రీను, ఆడియన్స్ రెస్పాన్సు, ప్రజలు నన్ను అప్రిషియేట్ చేస్తున్నది, నేను ఆటోగ్రాఫ్స్ పెడుతున్నది, ఇవన్నీ కలిపి ఒక 45 నిమిషాలు నేను మా బ్రదర్ వెళ్ళి సార్కి ప్రజెంట్ చేశాం. ఆ తర్వాత సార్ ఏం చేశాడు, ఆ సీడీని తన సిస్టంలో వేసుకొని నిలబడి చూస్తున్నాడు ఇట్లా ప్రశాంతంగా. సో నాతో పాటు మా బ్రదర్ ఉన్నాడు, ఇంకొక వ్యక్తి ఉన్నారు, తర్వాత ఇంకొక ఉన్నారు. సో వాళ్ళు చూడగానే ఆ అప్లాజు, ఆ తర్వాత రెస్పాన్స్, ఎందుకంటే వాళ్ళు నన్ను లోకల్గా చూశారు, so personally they might have felt happy. వాళ్ళు ఇంకా మాట్లాడుతున్నారనమాట, ఎంత బాగుంది అసలు, నువ్వేనా రీసా ఇది, అసలు నువ్వు ఇట్లా చేస్తావని మేము కల కూడా అనుకోలేదు, ఎంత బాగా చేస్తున్నావు, అది ఇది, కీప్ it up, నీకు చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది, అది ఇది అది ఇది అని అంటుంటే బుచ్చారెడ్డి ఒకసారి వాళ్ళ వైపు ఇట్లా సీరియస్గా చూశాడు, స్థిరంగా చూశాడు, సీరియస్గా కాదు. He simply said, shut your mouth, so let me watch. ఆ తర్వాత అందరు సైలెన్స్ అయిపోయారు. ఆ తర్వాత 45 నిమిషాలు ఆ వయసులో నిలబడి, అది కింద లేదు పైన ఉంది టీవీ, తన గదిలో కూర్చొని నిలబడి చూశాడు అట్లా. నేను ఆయన వెనకే ఉన్నాను, మధ్య మధ్యలో ఆయన చూస్తున్నాను, కన్నార్పకుండా చూశారు. మొత్తం అయిపోయిన తర్వాత ఆల్ రైట్ అన్నాడు అంతే అని తన ఎప్పుడు కూర్చున్న ఒక ప్రదేశానికి వచ్చి కూర్చున్నాడు. నేను ఎప్పుడు ఆయన ఎదురుగా ఒక కుర్చీ ఉంటుంది, ఇంకా అది ఫిక్స్డ్, అది ఎటైతే దేవాలయంలో శివుడు నంది ఉంటారో అట్లా అదే పొజిషను, అదే భంగిమ, అదే నిశ్శబ్దం. వచ్చి కూర్చున్న తర్వాత అప్పుడు ఆయన నాకు చెప్పింది ఏంటంటే, ఇన్ కేస్ ఎవరైనా ఏమంటారు జనరల్గా, చాలా బాగా చేసావు, keep it up, you have a great future, you have a bright future, may God bless you, ఇది మనకు జనరల్. తర్వాత ఒక చిన్న ప్యాటర్నైజింగ్ ప్యాట్, అవి ఏవి చేయలేదు ఆయన. ఆయన అడిగింది ఒక్కటే, అదంతా నీ తలకేమన్నా ఎక్కించుకుంటున్నావా అని అడిగాడు ఆయన.
సో ఆల్రెడీ నేను ఎరుకలో ఉన్నా, ఏది మనసుకు పట్టుకోవద్దని నాకు 100% తెలిసింది. అంటే దేన్ని ఒక ఆలోచనగా కానీ, ఒక భావనగా కానీ, ఒక ధారణగా కానీ మార్చుకోకూడదు. అదే సమస్య కారణం. ఎవరు సఫర్ అయినా జస్ట్ because of stagnant అయిన ఒక థాటే మనిషిని బాధ పెడుతుంది. దాన్ని నువ్వు సవరించలేవు, అది నిన్ను బాధ చేస్తూ ఉంటుంది. సో దీనంతా ఏమన్నా హెడ్కి ఎక్కించుకున్నావంటే లేదు సార్. ఆ స్పృహ కలిగిన తర్వాతనే నేను సౌజన్య నా మిత్రులతో 2009లో ఒక మాట అనేవాడిని, ఏం జరిగినా సరే, మంచి జరగని చెడు జరగని, దాన్ని స్థిరంగా చూడాలి తప్ప దాంట్లో కొట్టుకుపోవద్దు.
హ్మ్.
కొట్టుకుపోవడం మొదలైందనుకో ఇక మేలు కూడా ఉండదు. కొట్టుకుపోవడము, దేనికోసం కొట్టుకుపోతున్నామో దాన్ని పట్టుకుపోవడం, అదే ఉంటుంది ఇంకా లైఫ్ అంతా. ఇప్పుడు ఒక సెలబ్రిటీ ఉన్నాడు అనుకో, వాడు కొంచెం హఠాత్తుగా పెరిగితే ఆ సెలబ్రిటీ హోదా అనేది ఒక థాట్. ఇప్పుడు అది పోగొట్టుకోకుండా కాపాడుకునే ప్రయత్నంలో అతను చాలా తప్పులు చేస్తాడు, దిగజారిపోతాడు, అతనిలో రకమైన ఒక చాంచల్యం వస్తుంది, ఒక అన్సెటిల్డ్ ఏమంటారు దాన్ని, ఒక రెస్ట్లెస్నెస్ వచ్చేస్తుంది. సో అది నాకు పూర్తి, నేను మా ఫ్రెండ్స్తో అనేవాడిని, ఒకవేళ 10,000 మంది మనల్ని చూసి చప్పట్లు కొట్టినా చూడగలగాలి ఇట్లా, కానీ నాకు అవకాశం లేదు కదా, నిన్ను చూసి ఎవడే 10,000 మంది కొట్టేది అన్నారు. అప్పుడు అనుకోకుండా because of sand ఆర్ట్ని ఎంచుకొని దాన్ని పెద్ద పెద్ద కంపెనీస్కి పరిచయం చేద్దాం అనుకున్న వర్కౌట్ అవ్వలేదు. బట్ అనుకోకుండా ఏదో ఒక ప్రేరణ వల్ల ఎవరిలో ఒక స్ఫూర్తి కలిగి నాకు ఒక అవకాశం ఇచ్చే ఒక దారి ఏర్పాటు చేశారు. And I utilized it. నేను ఫస్ట్ టైం పర్ఫామ్ చేసిన తర్వాత నేను ఎన్సిసి నాగార్జున కన్స్ట్రక్షన్స్, ఇప్పుడు మీరున్న అపార్ట్మెంట్ ఉంది కదా, దాని ఫౌండర్ పోర్ట్రేట్ వేసిన నా లైఫ్లో ఫస్ట్ టైం.
హ్మ్. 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 ఓకే. ఆహా!
అక్కడికి అక్కినేని నాగేశ్వరరావు వచ్చాడు, నాకు ఇష్టమైన హీరో, తర్వాత సుబ్బిరామిరెడ్డి, ఇంకొన్న సెలబ్రిటీస్, తర్వాత బిజినెస్ టైకూన్స్, దాదాపు ఒక 3,000 మంది జాతీయ అంతర్జాతీయ ప్రతినిధులంతా ఉన్నారు.
ఓహ్! హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మీరు ఎన్సీసీ లోగో కొత్తది ఏదైతే ఉందో అది నా పర్ఫార్మెన్స్ వల్లే లాంచ్ అయింది.
హ్మ్. అబ్బో! వెరీ గుడ్. ఆ!
సో ఫస్ట్ టైం నేను ఇట్లా ఆయన పోర్ట్రేట్ ఇట్లా వేసినట్టు ఇట్లా వేసి ఎన్సీసీ రాజుగారు అని రాస్తే జనాలు చప్పట్లు కొడితే నేను కొలాప్స్ అయిపోయింది తెలుసా.
ఆ!
అది ఎట్లా ఉందంటే ఒక సముద్రపు హోరు. అంటే మనం ఎప్పుడు ఒకరో ఇద్దరో చప్పట్లు కొడితే మనం ఓకే, కానీ ఒకటేసారి మనం చేస్తున్నప్పుడు మనల్ని సబ్జెక్ట్ చేసుకుని ఒక 10,000 మంది లేదా 5,000 మంది చప్పట్లు కొట్టడం మనం ఎప్పుడు విని ఉండం.
కరెక్ట్. కరెక్ట్.
అది ఓన్లీ ఊహాత్మకమైంది. సో నేను చెప్పింది ఆ టైంలో మర్చిపోబడ్డది. ఆ ఒక్క second I lost my mind. అసలు నాకు గుర్తులేదు నేను ఎక్కడున్నాను ఏమిటి. So I lost touch with my understanding and reality. ఒక్క నిమిషం తర్వాత మళ్ళీ నేను జస్ట్ ఏమంటారు నా కంపోజర్ని బ్యాక్ తెచ్చుకొని I just performed, అందరి మధ్యకి వెళ్ళాను, అయిపోయింది. అట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ బయటకు వచ్చాను. ఒక ఎవరో పెద్ద ఆయన వచ్చాడు, you are the star of the day, do you know Mister Risa అన్నాడు. Maybe sir, I don't know అన్నాను. తర్వాత నేను క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నా, నేను మా బ్రదరు మా శాలి అందరు ఉన్నారు. I was ఒక రకమైన ఉన్మత్త స్థితి ఉంది, అంటే I was really enjoying. అది ఎంత అనుకున్నా అది ఉంది నాలో. అప్పుడు ఆయన ఏమన్నారంటే, మరి నువ్వు ఇంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చావు, మరి నీకు కార్ లేదా అన్నాడు ఆయన. నా దగ్గర ఏమీ లేదన్న, ఏమీ లేదన్న బాధ కూడా లేదు, బుక్ చేస్తే క్యాబ్ వస్తుంది, లేకపోతే మోసుకొని పోతా అన్న తర్వాత, లేదు లేదు లేదు, నాకు ఈరోజు నీ పర్ఫార్మెన్స్ చాలా నచ్చింది, చాలా కాలం తర్వాత I have seen something very beautiful, that to my founders organization, అది నాకు బ్రెడ్ అండ్ బటర్, సో నా కారు పంపిస్తాను, నిన్ను డ్రాప్ చేసి వస్తారంటే, ఒకవేళ కారు పంపిస్తే డ్రాప్ చేసి వెంటనే పంపను, ఎర్లీ మార్నింగ్ 5 వరకు ఉంచుకుంటా, అట్లయితే పంపు, because I'm not going home today, I want to travel, roam, whatever it may be.
అవును. ఆ! ఆ!
ఒక నెక్స్ట్ సెకండ్ ఆలోచించి ఈ సైడ్ ఓకే.
ఆ!
ఆ తర్వాత ఇట్లా చూస్తే ఒక ఆడి కార్ వచ్చింది. నేను ఎప్పుడు ఎక్కలే ఆడి, వస్తుంది అది, అంటే దాని స్కేల్ అని బాగుంది కదా.
ఆ! అవును. పెద్దది.
మా ఫ్రెండ్స్ అంతా కలిసి ఆ రోజు అర్ధరాత్రి 1-2 వరకు ఎక్కడెక్కడో తిరిగి, ఎక్కడెక్కడో టీలు తాగి, రోడ్ల మీద కూర్చొని మాకు నచ్చిన పాటలు పాడుకొని, నాకున్న ఆ అంతమంది చప్పట్లు కొట్టిన భావన అంతా దిగే వరకు నేను తిరిగి మా బ్రదర్తో చెప్పిన బాత్ ఖతం హోగా, ఇంకా జీవితంలో మళ్ళీ ఇంపాక్ట్ అయ్యేది లేదు.
ఆ! ఆ! ఆ!
ఫస్ట్ టైం కాబట్టి I was impacted.
ఎలా హ్యాండిల్ చేయాలో మీకు టైం
నేను హ్యాండిల్ వదిలేసిన దాన్ని, అది వదిలేస్తే వెళ్ళిపోయింది అది.
ఆ! ఆ!
సో నేను బుచ్చారెడ్డి గారు తలకెక్కించుకోవద్దు అన్నప్పుడు నాకు ఇదంతా రికలెక్ట్ అయ్యి నేను ఆయనతో చెప్పాను. చెప్పినప్పుడు ఫస్ట్ టైం ఏదైనా అట్లా జరుగుతుంది, బట్ ఏదేమైనా తలకెక్కించుకోవద్దు, ఎందుకంటే నీ పర్ఫార్మెన్స్ ఎంతసేపు చేస్తావు, పావు గంట చేస్తావు.
హ్మ్.
ఆ పావు గంట చేసిన నీ పర్ఫార్మెన్స్ నేను గొప్పవాడిని అది ఏదైనా ఆలోచనలు నీ తలకెక్కే అనుకో, ఈ ఆలోచనలు భవిష్యత్తులో నిన్ను ఇబ్బంది పెడతాయి. ఒకప్పుడు ఎలా ఉండేవాడిని, ఇప్పుడు ఎట్లా అయిపోయాను, ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి.
కరెక్ట్.
అందుకని you do your stuff and enjoy that moment.
మనసొచ్చేస్తది.
అది అయిపోగానే ఫర్గెట్ that moment. ఆ నెక్స్ట్ ఇంకేముంది, అంటు కడుక్కోవడము, లేకపోతే పుస్తకం రాయడము, మళ్ళీ ఆ పనిలోకి వచ్చి పడు, దేన్ని తలకెక్కించుకోకు అని ఆయన ఒక చిన్న ఉదాహరణ ఇచ్చాడు. శివుడు గంగని తలకెక్కించుకున్నాడు, ఎంత సఫర్ అయ్యాడు తెలుసా అన్నాడు. ఆయన చెప్పిన సారాంశం, ఆయన పండితుడు కాబట్టి మనకి ఏదో కథ కూడా ఉంటుంది.
అవును.
గంగని కొంచెం ఉక్కిరి బిక్కిరి అయితే తన నెత్తి మీద తీసుకొచ్చి నిలుపుకుంటాడు అట్లా కొప్పులో, అందుకే ఆ కొప్పులో గంగ ఉంటుంది.
హ్మ్.
సో ఆ గంగను బంధిస్తాడు తన జఠరంతో చేస్తాడు.
అవును. ఆయనే కంట్రోల్ చేయగలడు.
సో శివుడికి కూడా తలకెక్కించుకునే ఒక వ్యక్తి ఉన్నందుకు అతను కూడా కొంత ఆలోచించవలసి వచ్చింది, నువ్వు నేనంత మానవ మాతృలం, అందుకని నువ్వు ఏది తలకెక్కించుకోవద్దు అని చెప్పి నా పర్ఫార్మెన్స్ గురించి ఏమీ చెప్పలేదు ఆయన.
కరెక్ట్. కరెక్ట్.
ఎందుకంటే ఆల్రెడీ చూశాడు, అందరు చప్పట్లు కొట్టారు. తర్వాత ఒక మాట అన్నారు ఆయన, నాకు గుర్తు, you are fortunate,
అంతే.
you are fortunate. ఇక్కడ నీవు గ్రేట్ కాదు, ఆ కంపెనీ గ్రేట్ కాదు, ఆపర్చునిటీ అన్నది ఇంపార్టెంట్, అది నీకు వచ్చింది.
అది మీకు దొరికింది.
సో దాన్ని ఎప్పుడు మిస్యూజ్ చేయకు, దాన్ని ఎప్పుడు కమర్షియల్ చేయకు. నీ ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఎంత ఉత్సాహంతో వెళ్ళావో ఎవ్రీడే అంతే ఉత్సాహంగా వెళ్ళు. ఎట్లయితే నువ్వు ప్రతిరోజు కంచం దగ్గరికి ఎంత ఉత్సాహంగా వెళ్తావో to have a good meal, అట్లా నీ క్రియేటివ్ స్టఫ్ ఏదైనా పెయింటింగ్ క్యాన్వాస్ దగ్గరికి వెళ్ళినప్పుడు అంతే ఉత్సాహంగా పో. నువ్వు పరిచయం ఉన్న ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు అంతే ఉత్సాహంగా పో. గతాన్ని వదిలేస్తూ పో. Always erase your slate, become tabula rasa. ఇది one of the greatest spiritual teachings అంట నేను. మిగతా వాళ్ళు ఎవరైనా ఇంకా బాగా చెయ్యి, కీప్ అప్, మీ అమ్మ నాన్నకు పేరు తీసుకురావాలి, నువ్వు అనుకుంటే ఏదైనా సాధించగలవు, నువ్వు ఏదో జన్మలో చేసిన పుణ్యం పండిందయ్యా, ఇట్లాంటి బక్వాస్ మాటలు ఏం చెప్పలేదే. He simply said the truth. నువ్వు ఎన్ని జన్మలన్నా తీసుకో, 1,00,000 సంవత్సరాలు పని చేయి, బట్ ఏది మెమరీగా మార్చుకోకు, neither good memory nor bad memory. నేను పర్ఫామ్ చేశాను, అయిపోయింది, ఇప్పుడు ఇంటికి వచ్చి గిన్నెలు కడుక్కుంటున్నా. I'm filled with this activity, back to normal life.
Back to the normal.
Always fill with. ఇప్పుడు నేను నీతో మాట్లాడుతున్నా, ఈ మాటలకు సంబంధించిన ఆలోచనలు ఉండాలి. నీతో మాట్లాడాను, కాన్వర్జేషన్ అయిపోయింది, అయిపోయింది, బాత్ ఖతం హో గయా, అంతే తప్ప దేంట్లోనూ ఇరుక్కోవద్దు. సో ఇప్పుడు ఇది అంతవరకే నేను ఆ స్థితిలో ఉన్నా కూడా ఒక రైట్ పర్సన్ నుంచి నాకు ఒక ఆదేశం లాగానో, లేకపోతే ఒక టీచింగ్ లాగానో, ఒక మెసేజ్ లాగానో, ఒక గైడెన్స్ లాగానో he has given till today. నిన్న కూడా కార్లో వస్తున్నప్పుడు నాతో పాటు ఒక మిత్రుడు వచ్చాడు. అక్కడ పర్ఫార్మెన్స్ 6:45కి అవ్వాల్సింది 10:30కి అయింది.
ఓకే.
సో అంతవరకు I was happy sir. అన్న నీకు ఎంతో పేషెంట్గా నీకేం ఇరిటేషన్ రాదన్నాడు. ఇంట్లో కూర్చున్నా ఇదే చేస్తాను నేను.
అవును.
I happily sit wherever I am.
Correct.
ఈరోజు నాకు పర్ఫార్మెన్స్ లేదంటే బ్యాగ్ సర్దుకొని వచ్చేస్తాను, నాకు ఎవరి మీద కోపం లేదు. Everything is okay for me. See, performance only stage మీద చేసేది కాదు. Wherever you are, you are performer. అదేమిటి, ఇప్పుడు నా ఓపికని పర్ఫామ్ చేస్తున్నా నేను, అదొక ఎరుక. ఇప్పుడు అదే ఆడియన్స్ నీ వైపు చూడట్లేదు అంతే, ఆడియన్స్ ఉన్నారు. ఇంకొక గ్రేటెస్ట్ ఇన్సైట్ ఒకటి ఉంది. ఒక సింగర్ పాడుతున్నాడంట. ఆ సింగర్ పాడుతున్నాడు, ఒక స్టేజ్ ఎక్కి పర్ఫామ్ చేయాలనుకున్నాడు. బట్ అతను మామూలు సాదాసీదా వ్యక్తి అవ్వడం వల్ల స్టేజ్ ఎక్కి పర్ఫామ్ చేసినప్పుడు ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ అంతగా లేదు. సో అతను మెల్లగా డిప్రెషన్లోకి పోయాడు. నేను ఇంత గొప్ప సింగర్ అయినా ప్రపంచం నన్ను welcome చేయలేదు, అట్లా స్కిల్ సెకండరీ అయిపోయి గుర్తింపులో పడ్డాడు.
చాలా మంది అలా అయిపోతారు కదండీ.
ఇప్పుడు అప్పుడు వచ్చాడు ఒక బుచ్చారెడ్డి లాగా ఒక జెన్ మాస్టర్ వచ్చాడు.
కరెక్టే.
వచ్చి what is the matter buddy అన్నాడు. So this is the matter అన్నాడు. అప్పుడు ఆయన చెప్పిన ఒక బ్యూటిఫుల్ ఇన్సైట్ ఏంటంటే, you never perform for people because people come and go, Perform for the sky. నువ్వు స్టేజ్ మీద కూర్చో, ఆకాశానికి పర్ఫామ్ చేయి,
ఎప్పుడుంటది.
ఆకాశం ఎప్పుడు ఉంటుంది.
హ్మ్.
తద్వారా బీ పర్ఫార్మర్ లైఫ్ టైం. అంతేగాని ఓన్లీ స్టేజ్ మీద ఎక్కిన కాసేపు పర్ఫార్మర్ అనుకోవద్దు.
కరెక్ట్.
నా ఆటోబయోగ్రఫీలో దీని గురించి నేను కొంత రాసిన అనమాట. అంటే జీవితం itself performance. You are not performing for the audience or applause, you are performing because you have the potential to express yourself. ఇప్పుడు నేను బంధువులు వచ్చినప్పుడు మంచిగా ఉంటాను, బంధువులు పోగానే చెడ్డగా ఉంటాయి, తప్పేది. నువ్వు అక్కడ పర్ఫార్మర్ అయిపోయావు, Partial performer.
హ్మ్.
అట్లా కాకుండా బంధువులు ఉండని, ఉండకపోని, ఎదురు కుక్కుండని, శత్రువు ఉండని, నువ్వు క్లియర్గా ఉండు. ఈ చిన్న విషయం అర్థం చేసుకుంటే జీవితంలో చాలా బాగా పని చేయొచ్చు.
కరెక్టే అన్నా. కానీ ప్రాక్టికల్లీ it's highly impossible మాకు ఆ!
అదే ఎరుకలో ఉండాలి. ఇప్పుడు ఇంతకుముందు ఎవరో ఫోన్ చేసి ఎరుకలో ఎట్లా ఉండాలో తెలియదు, నువ్వు ఉండమంటున్నావు అర్థమవుతుంది కదా, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తే అర్థమైంది అర్థమైంది ఫోన్ పెట్టేశారు. మనం పొయ్యి దగ్గర ఉన్న ప్రతిసారి చెయ్యి కాలకుండా వంట చేస్తామా లేదా, అదే ఎరుక అంటే. ఆల్వేస్ రిమెంబర్ అది కాలుస్తుంది. అటనే ఆల్వేస్ రిమెంబర్ నీ జ్ఞాపకాలు నిన్ను బాధిస్తాయి, ఆల్వేస్ రిమెంబర్ నీ ధారణలు నిన్ను బాధిస్తాయి, ఆల్వేస్ రిమెంబర్ అప్రిసియేషన్లో ఇరుక్కోకు, ఆల్వేస్ రిమెంబర్ గుర్తింపులో ఇరుక్కోకు, always remember success and failure are consequential, they are not the truths, absolute truths కావు.
హ్మ్.
వర్క్ ఇంపార్టెంట్, సక్సెస్ ఫెయిల్యూర్ కాదు. మనీ కొంత ఇంపార్టెంట్, నువ్వు రిచ్ అవ్వడం నీ పర్పస్ కాదు, నీ అవసరాల కోసమే డబ్బు తప్ప నీ ఆనందం కోసం కాదు. ఈ విషయాల పట్ల ఎరుక, అది ఇవన్నీ ఏమంటారు, కంటికి కనిపించని నిప్పు రవ్వలు ఇవి.
అంతే. హ్మ్.
అవి ఎప్పుడు నీ మనసులో ఉంచుకో, వాటిని బర్న్ కాకుండా చూసుకో, మొత్తాన్ని నిన్ను తగలబెట్టేస్తాయి సరిగ్గా అర్థం చేసుకోకపోతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అవేర్గా ఉండడం అంటే అంతే. మనం పాము దగ్గరికి పోయినా అవేర్గా ఉంటాం, ఎందుకంటే 100% తెలుస్తుంది కాటేస్తుంది.
కరెక్ట్.
అట్లనే 100% తెలుసుకో, జ్ఞాపకం కాటేస్తుంది, సక్సెస్ ఫెయిల్యూర్ అన్న ఆలోచనలు కాటేస్తాయి, నీవు నేనన్న ఆలోచనలు కాటేస్తాయి, తారతమ్యాలు కాటేస్తాయి, తప్పకుండా ఇబ్బంది పెడతాయి. సరే, నువ్వు ప్రపంచం దృష్టిలో నువ్వు తోపై ఉండొచ్చు, but you will be suffering.
Correct.
అట్లా కాకుండా నువ్వు ప్రపంచం దృష్టిలో అనామకుడిగా మిగిలిపోయినా పర్వాలే, బట్ మేక్ షూర్ ఇవి ఈ యొక్క ఇట్లాంటి వలల్లో ఇరుక్కోకుండా మన జీవితాన్ని తీసుకెళ్ళాలి. సో అట్లా బుచ్చారెడ్డి గారు చాలా సటిలెస్ట్గా చెప్పారు ఆయన.
మంచి లెసన్.
అట్లా ఒకసారి చిన్న ఇంకొకటి చెప్తే అయిపోతుంది. నాకెంతో ఆయన నచ్చాడు నాకు ఆయన. సో నా జీవితంలో ఆయిల్ పెయింటింగ్ నేను ఒకటే వేశాను, అది ఆయన పోర్ట్రేట్ వేశాను.
హ్మ్. హ్మ్.
వేసి ఆయన దగ్గరికి ఫ్రేమ్ కట్టుకొని తీసుకెళ్ళాను.
హ్మ్.
మళ్ళీ సేమ్ అట్లా గోడకు పెట్టి చూశారు, అట్లా 10 నిమిషాలు తదేకంగా చూసి ప్యాక్ చేయదాన్ని.
హ్మ్.
పైన సెల్ఫ్ మీద పెట్టాను.
హ్మ్.
నేను అడిగాను, సార్ అదేంటి సార్ పెయింటింగ్ మీకు నచ్చితే గోడ మీద పెట్టుకోండి. నో అని, I tell you. ఆ తర్వాత కూర్చున్నా. ఆయన ఏం చెప్పినా స్పష్టంగానే చెప్తాడు, ఆయనకి ఏం శశభిషలు ఏమి ఉండవు. ఇంకోటి ఆయనకు మొహమాటం అస్సలు లేదు, సూటిగా సుత్తి లేకుండా ఉంటే ఉంటాడు, మనిషి పోతే పోతాడు, సత్యం చెప్పి పంపిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆయనకు గురువు గారు ఉన్నారు, బిరుదురాజు రామరాజు గారని.
హ్మ్.
అప్పుడు ఆయన నవ్వుతూ నాతో ఏమనంటే చిలిపిగా, నీకు నేను నచ్చానని నా బొమ్మ వేసి ఇచ్చావు, మరి ఆయన అంటే నాకు ఇష్టం, ఆయన బొమ్మ వేయవా అని అడిగాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
నాకు బొమ్మలు రావు కదా, నువ్వు వేస్తావా అని అడిగారు.
హ్మ్.
తప్పకుండా వేస్తాను. ఏ రోజు ఆయన బొమ్మ వేసిన తర్వాత ఆయనకు మనం గిఫ్ట్ ఇస్తామో ఆ రోజే ఇది మనం గోడ మీద పెట్టేది.
హ్మ్. ఓకే.
నువ్వు ఎంత తొందరగా వేస్తే అంత తొందరగా గోడ మీద ఉంటుంది.
హ్మ్.
ఇంకోటి, this is not condition, నీకు సాధ్యమైతే అంత.
ఆ! నచ్చితేనే.
లేదు సార్ నేను తప్పకుండా ఆయన బిరుదురాజు రామరాజు గారిది వేశాను. వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్, అమ్మగారు సార్ అంటారు. కారు వేసుకుని వాళ్ళకి ఇచ్చాం. ఇచ్చిన తర్వాత బుచ్చారెడ్డి బాగుంది బుచ్చారెడ్డి అని ఆయన పోగానే సాష్టంగా పడి, వాళ్ళదో కల్చరు, ఎవరేశాడు అంటే ఈ కుర్రాడు వేశాడు, బాగా వేసావయ్యా. తర్వాత కారు ఎక్కిన తర్వాత ఆయన మాట తెలుసా, డ్రైవర్తో చెప్పాడు, త్వరగా పోని మహబూబ్నగర్, త్వరగా పోని.
హ్మ్.
సార్ ఎందుకు సార్ అంటే, నువ్వు వేసిన పెయింటింగ్ గోడకు పెట్టుకోవద్దా, ఇప్పుడు ఇప్పుడు పెట్టుకోవాలి అంటే.
<chuckles> ఇప్పుడు. ఆ!
సచ్ ఎ బ్యూటిఫుల్ మ్యాన్.
హ్మ్.
అంటే ఏం చేసినా అందులో ఒక అర్థం, ఏం చేసినా బాధకి లోబడకుండా దాన్ని అహంగా మార్చుకోకుండా ఎట్లా జీవించాలనేది బుచ్చారెడ్డిలో సటలెస్ట్గా చూశాను నేను. ఆయన ఎవరికి చెప్పలే, ఇప్పుడు నేను చెప్తున్నవి వాళ్ళ వైఫ్ కూడా తెలియదు.
హ్మ్. అవును.
మిగతా వాళ్ళందరికీ ఆయన ఒక ప్రొఫెసరు లేకపోతే రైటర్ ఇట్లా ఆగిపోయారు వాళ్ళ ధారణ.
మీరు కనుక్కోగలిగారు.
నేను దానికి బియాండ్గా మా ఫ్రెండ్షిప్ ఉన్నది. ఆయన నాతో చెప్పాడు, అందరూ అనుకుంటారు అది నేనని, అది కాదు నేను,
హ్మ్. హ్మ్.
నువ్వు అంటావు కదా I'm a nobody అని, I'm also nobody అని చెప్పి.
<chuckles>
ఒకసారి అందరు ప్రొఫెసర్స్ అంతా వచ్చి టేబుల్ మీద కూర్చున్నప్పుడు ఆయన అందరినీ ఒక రకంగా చీవాట్లు పెడుతూ, ఆయనకు ఆ చనువు ఉండేది, ఏం రాశావు పుస్తకం, ఇంకా బాగా రాయాలని తెలీదా, మళ్ళీ రాసుకురాపో, మళ్ళీ రాసుకొచ్చిన తర్వాత నేను బుక్ ప్రింట్ చేస్తాను, నేను ముందు మాట రాస్తాను నేను చెప్పాడు.
హ్మ్.
అప్పుడు ఆ ప్రొఫెసర్, సార్ ఇంకా రెండేళ్ళకి రిటైర్ అయిపోతాం, ఏదో రాసినాం సార్, రాయరాదు సార్, ఏదో ఒకటి బుద్ధి లేదు అట్లా అనడానికి, నువ్వే ఇట్లుంటే నీ పిల్లలు ఎట్లా తయారవుతారు అని ఆయన కొంచెం అందంగా విమర్శించిన తర్వాత నేను పక్కనే ఉన్నా బుచ్చారెడ్డి పక్కన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు బుచ్చారెడ్డిని అడిగారు, సార్ ఇప్పుడు మేమంటే ప్రొఫెసర్లం అయిపోయినాం, రిటైర్మెంట్ ఏజ్కి వచ్చినాం, నీ పక్కన ఒక యువకుడు ఉన్నాడు, ఆయనకేం సలహాలు ఇయ్యరా మీరు, ఎప్పుడు మాకేనా అని ఆయన ఒకడు దెప్పి పొడిస్తే బుచ్చారెడ్డి నా దిక్కు స్థిరంగా చూస్తున్నాడు, ఇతను నన్ను నేను ఏదో చేయడానికి పుట్టలేదు, ఊరికి ఆనందంగా ఉండటానికి పుట్టాం, ఇది మీకు అర్థం కాదు, నువ్వు మళ్ళీ బుక్ మంచి రాసుకురాపో అని చెప్పాడు.
హ్మ్. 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 <chuckles>
And I understood what he meant.
హ్మ్.
అంటే కర్తాభావన లేకుండా ఇతను చేస్తున్నాడు, నేను చేస్తున్నాను, తద్వారా మేము ఎలా చేసినా పర్వాలే, నువ్వు సక్సెస్ అవ్వాలని చేస్తున్నావు కాబట్టి బాగా చేయి, అంతే, వేరేది ఏమీ లేదు.
కరెక్ట్. మీ గురించి ఒక ఐడియా ఆయనకు వచ్చేసింది.
చూడగానే ఫస్ట్ 2-3 సెకండ్స్లో he grasped what he is, I grasped what I am and what he is అనేది జరిగిపోయింది అనమాట. ఆ తర్వాత నిజంగా పెద్ద చెప్పుకోవడం నేను కొంత ఎలాబరేట్ చేసి చెప్తున్నా సౌజన్య, కానీ ఇంత కాన్వర్జేషన్ లేదు.
హ్మ్.
Lot of silence, 1 or 2 statements అంతే. ఒక రోజంతా ఒక 2 అవర్స్ ఉన్నాం అనుకో, there was no conversation at all.
హ్మ్. హ్మ్.
We used to sit together hours and hours.
హ్మ్.
తనేం మాట్లాడాలి, మాట్లాడి కాబట్టి మాట్లాడాలి, ఏం బాబు బాగున్నావా, అమ్మ బాగుంది, ఇట్లాంటివి ఏమీ లేవు.
హ్మ్.
ఆ మొత్తం చర్చలో ఏది అత్యంత ఆవశ్యకమో ఆ కాన్వర్జేషన్లో లేదా ఆ మీటింగ్లో ఆ ఒక్క మాట చెప్పి మళ్ళీ సైలెన్స్ అయిపోయేవాడు.
హ్మ్.
హఠాత్తుగా ఇలా అనేవాడు, ఒక పుస్తకం చదివాను, చదువుతావా, బాగుంది అని. అది ఏమిటి సార్ అంటే, ఇది పుస్తకం, నాకు ఆసక్తి ఉండదు సార్ అది. అవునా, పర్వాలేదు అంతే. లేదు నేను చదివాను, you have to read it, అట్లా ఇంపోజిషన్ లేదు.
హ్మ్.
ఇది బుచ్చారెడ్డి గారు ఇచ్చిన ఒక నిశ్శబ్ద సందేశం. మీకు కూడా నచ్చితే పట్టుకోండి, లేదా చెత్తబుట్టలో పడేయండి, ఇంతకు మించి మరేం లేదు. ఏది తలకెక్కించుకోవద్దు. ఇప్పుడు బుచ్చారెడ్డి గారు చెప్పింది నేను చెప్తున్నా, నా మాటలు తలకెక్కించుకోవద్దు.
హ్మ్.
విని ఆచరించి అవి మీ లైఫ్లోకి తీసుకొని అట్లా నన్ను మర్చిపోండి.
హ్మ్.
అట్లాగే నేను బుచ్చారెడ్డిని ఊరికే తలుచుకుంటున్నాను, నాకే జ్ఞాపకాలు లేవు ఆయన పట్ల.
హ్మ్.
I just remember him as a good soul అంతే, అంతకుమించి ఏం లేదు. I don't miss him at all, is always there. అట్లా రీసారా సోవైసా, మళ్ళీ కలుసుకుందాం.